SUCCESSNEWS కి స్వాగతం. విశాఖ గాజువాక గాజువాక పెదగంట్యాడలో నీట మునిగిన పాలవలస గ్రామం. రెండు రోజులుగా జల దిగ్బంధనాలు ఇరుక్కున్న ప్రజలు. పెదగంట్యాడ మండలంలోని పాలవలస గ్రామం ఉధృతంగా కురుస్తున్న వర్షాలకు జల దిగ్బంధనంలో ఇరుక్కుపోయింది. పాలవలస గ్రామం లోతట్టు ప్రాంతం కావడంతో ఈ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షపు నీరంతా లోతట్టు ప్రాంతాలకు చేరుతుంది. దీంతో పాలవలస గ్రామం అంతా మునిగిపోయింది. గత రెండు రోజులుగా ఇళ్లలోకి చేరుతున్న నీటితో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. స్థానిక జనసేన నాయకుడు జేసీబీ సాయంతో కొంతవరకు నీటిని తొలగిస్తున్నప్పటికీ అంతకంతకు వర్షంతో పెరుగుతున్న నీటి తాకిడికి గ్రామస్తులు విలవిల్లాడుతున్నారు. తమకు సహకారం అందించాలని జీవీఎంసీని ఈ ప్రాంత వాసులు కోరుతున్నారు.
గట్టు గట్టు
గొట్టం పుట్టుకుంటుంది. మొత్తం మామూలుగా అంతా గ్యాస్
అదే ఈ వాటర్ తీసారు.
లోపలికి వెళ్ళిపోయింది, మొత్తం మునిగిపోయింది ఆవిడ అంతా. గ్యాస్ సిలిండర్లు మా సామాన్లు ఏం లేదు, మొత్తం గ్యాస్.
ఇదే అందులోనా?
ఆ, ఇక గ్యాస్ సిలిండర్లు అయ్యి.
వెళ్ళాలా?
అవును.
మెల్లి మెల్లి చూసుకో.
చూడు అక్కడ అ- అక్కడికి ఎట్లా వెళ్తుందా మరి?
గట్టు గట్టు రోడ్డు
ఉందా ఇది?
మధ్యలో ఏం లేదా, ఆ ముందని తీయాలి.
అక్కడ అక్కడ తీయాల్సిన ఉందా?
ఆ, ఆ.
సరే, అక్కడ ఏమైనా అడ్డిందా ఇది? ఎక్కడ తమ్ముడు ఏమి అడ్డిందా?
ఎక్కడికి?
అక్కడ జేసీబీ నడుస్తుంది గట్టంట.
మొత్తం మొత్తం నిండిపోయి కారణం లేదు.
ముందుకెళ్ళి, ఇంకా ముందుకెళ్ళి అల్ల ఆ రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ దాకా వచ్చి.